గడిచిపోయాయి. ఈ లోక ప్రేమలన్నీ కూడా ఏంటి, కొద్దిసేపు కనబడి తర్వాత ఉండట్లేదు, మాయమైపోతున్నాయి. ఈ లోకంలో ప్రేమలు, స్వార్థపూరితమైనటువంటి ప్రేమలు, కపటమైనటువంటి ప్రేమలు, ఏంటి దాన్ని ఏమంటారంటే మోసపూరితమైనటువంటి ప్రేమల్ని అందరూ కావాలనుకుంటున్నారు. కానీ నిజ దేవుణ్ణి, ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి, ప్రాణం ఇచ్చినటువంటి దేవుణ్ణి మాత్రము చాలామంది ప్రేమించలేని దౌర్భాగ్య స్థితిలో ఈరోజు సమాజం ఉందంటలో అతిశయోక్తి ఎంత మాత్రము లేదు. అయితే ఈరోజు ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి ప్రేమిస్తే నీకు వచ్చేటువంటి లాభం ఏంటి? నువ్వు అనొచ్చు, నిజమే అన్నా, దేవుణ్ణి ప్రేమిస్తే మనకు వచ్చే లాభం ఏంటి? దేవుణ్ణి ప్రేమించడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? దేవుణ్ణి ప్రేమిస్తే నాకు ఒరిగేదేంటని ఈరోజు నువ్వు అడిగితే దేవుడి వాక్యంలో నుంచి కొన్ని మాటలు చూద్దాం. దేవుడిని ప్రేమిస్తే నీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే, మొదటిగా దేవుని యొక్క వాక్యం చూద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనంలో స్పష్టంగా ఒక మాట రాయబడింది. లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనంలో ఒక దైవుని మాట రాయబడింది చూడండి.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక,
ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక
ఆమె విస్తారమైన పాపములు క్షమింపబడెను.
ఆమె విస్తారమైనటువంటి పాపములు క్షమించబడెను.
క్షమింపబడెనని.
Praise the Lord. Hallelujah, hallelujah.
హల్లెలూయా.
ఎవరిక్కడ, ఎవరు ఈ మనిషి? ఎవరు చూసుకున్నట్లయితే ప్రియ సంగమా చూడండి, దేవుడు సిమోన్ ఇంటికి వచ్చాడంట.
మరియా.
సిమోన్ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ఏంటి, దేవుడి సేవకుడు సిమోన్ ఇంట్లో ఉన్నాడని చెప్పేసి ఒక స్త్రీ వచ్చి ఏం చేసిందంట?
ఆ స్త్రీ చదవనా?
చదువు.
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఆ స్త్రీని చూచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్లు ఇయ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను.
ఇక్కడ చూడండి, 36 వచనం.
30. పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగెను.
పరిసయ్యులలో ఒకడు
ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనం చేయున కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటిని పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తనను ముద్దుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎట్టిదో, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను.
ఎవతియో ఎటువంటిదో ఎరిగి ఉండును. ఇది చాలు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనం